జాతీయవాద రాజకీయాలకు దిక్సూచిగా సత్యకాలం పుస్తకం నిలుస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. విజయవాడలో సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ రచించిన సత్యకాలం టూ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నమ్మిన జాతీయవాద సిద్ధాంతాన్ని మంత్రి సత్యకుమార్ యాదవ్ వదిలిపెట్టలేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. నీతి నిజాయితీలతో పనిచేసే రాజకీయాలకు ఈ పుస్తకం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. పుస్తక రచయిత రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ స్ఫూర్తితో తాను పనిచేస్తున్నానని తెలిపారు. పథకాలు ప్రవేశపెట్టడమే కాకుండా వాటిని అమలు చేసి చూపించిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోదీనని తెలిపారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సత్యకుమార్ దేశానికి చేస్తున్న సేవలను ప్రశంసించారు. పుస్తక రచయిత సత్యకుమార్కు భారీ సంఖ్యలో అభిమానులు ప్రశంసలు అందజేశారు.
రాసేటువంటి ప్రయత్నం చేశారు. సత్య గొప్పతనం ఏంటంటే ఆంధ్రజ్యోతి లాంటి పేపర్లో కూడా ఇన్ని సంవత్సరాల పాటు వారం వారం వార్షికలు రాయడం అనేటువంటిది గొప్ప విషయం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ పుస్తకము భవిష్యత్తు ముఖ్యంగా జాతీయవాద రాజకీయాలకు లేక నీతి నిజాయితీతో పనిచేయాలనుకుంటున్న రాజకీయ నాయకులకు ఒక గైడ్గా, ఒక రోడ్ మ్యాప్గా ఈ రెండు పుస్తకాలు పనిచేస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
మనమందరం పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల గురించి మాట్లాడాం. గతంలో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వాళ్ళే ప్రగతి సాధించేవాళ్ళు, వాళ్ళే వాళ్ళ మీద మిగతా వాళ్ళు ఆధారపడేవాళ్ళు. ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా ముద్ర రుణాలను తీసుకొచ్చి ఇవాళ ఎటువంటి పూచీకత్తు లేకుండా యాభై వేల నుంచి పది లక్షల రూపాయల వరకు రుణం ఎటువంటి పూచీకత్తు లేకుండా రుణం మీకు మంజూరు చేసే దాంట్లో కాస్త ఎన్పిఎల్ ఉంటే ఉండొచ్చు. తద్వారా యాభై రెండు కోట్ల మందికి ముప్పై మూడు లక్షల ముప్పై మూడు లక్షల కోట్ల రుణాలు మంజూరు చేశారంటే ఎంత చిత్తశుద్ధి ఉండాలా ప్రజలకు జీవనోపాధి కల్పించడం మీద, ఉపాధి అవకాశాలు కల్పించడం మీద. ప్రతి ఒక్కరికి ఆర్గనైజ్ సెక్టార్లో ఉద్యోగాలు ఇచ్చే అవకాశం లేదు. మూడు కోట్ల ఉద్యోగాలు మాత్రమే ఆర్గనైజ్ సెక్టర్ ఉంటాయి. కానీ ఇంత పెద్ద ఎత్తున ఉంటున్న జనాభాకి ఉపాధి కలిగించాలంటే ఇటువంటి వినూత్న కార్యక్రమాలు తీసుకోవాలి. అందుకనే అవే రాసే ప్రయత్నం నేను చేశాను. ఇవాళ పేదరిక నిర్మూలన చేసుకుంటూ ఒక అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి మూలధన వ్యయం ఇవాళ సంపద సృష్టించడం మీద నరేంద్ర మోడీ గారు పెట్టిన దృష్టి ఈ దేశ చరిత్రలో ఏ ప్రధానమంత్రి కూడా ఆలోచించలేదనే విషయాన్ని నిర్బంధంగా మనం అందరం ఒప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే సంపద సృష్టి నూట పదకొండు గతిశక్తి కార్యక్రమాన్ని ప్రారంభించి నూట పదకొండు లక్షల కోట్ల పెట్టుబడులను సంపద సృష్టి మీద పెట్టడం మొదలుపెట్టారు. ఒక రోడ్డు రహదారి నిర్మాణంలో మనం పెట్టే పెట్టుబడి ఒక రూపాయి పెడితే ఆ రోడ్డు పూర్తయిన తర్వాత అది ఒకటి రెండున్నర రూపాయి అవుతుంది. అంటే సంపద సృష్టి జరుగుతుంది. ఆ క్రమంలో ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆ రోడ్డు రావడం వల్ల, ఆ లాజిస్టిక్ పెరగడం వల్ల, కనెక్టివిటీ పెరగడం వల్ల మీకు పెట్టుబడులు రావడానికి అవసరం వస్తే, పెట్టుబడులు వస్తే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇంత ఇంత పార దార్శనికతతో ఆలోచించే నాయకత్వం ఇవాళ దేశంలో ఉంది కాబట్టి ఆ నాయకుడికి సంబంధించిన విషయాలను నేను రాసుకుంటూ వచ్చాను.